సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి విశిష్ట ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహిస్తున్నామని సర్పంచ్ పెనుమత్స సావిత్రి రామరాజు అన్నారు. ఉండి మండలం చిలంపుల్లేరు గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం నుండి మహిళలు ఐదు వందల కలశాలతో గ్రామోత్సవం నిర్వహించి స్వామివారికి అభిషేకం చేశారు. సాయంత్రం స్వామివారి కళ్యాణం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ పెనుమత్స సావిత్రి రామరాజు మాట్లాడుతూ గొట్టుముక్కల సూర్యనారాయణరాజు లక్ష్మీ దంపతులు వారి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారన్నారు. షష్ఠి సందర్భంగా నిర్వహించే అఖండాన్న సమారాధనలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అల్లూరి రంగరాజు, గొట్టుముక్కల రామరాజు, పెనుమత్స నరసింహరాజు, సామంతకమణి, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ సుబ్రహ్మణ్య స్వామి ఈ రోజు కళ్యాణం జరుగుతుంది. రేపు పొద్దున్న షష్ఠి బా భారీ ఎత్తున జనం ఒక ఐదు వందల కలశాలతో ఆడవాళ్ళంతా చక్కగా చేసుకుంటున్నారు. ఈ గుడికి మంచి ప్రతిష్ట ఉంది. అందరికీ శుభాకాంక్షలు.
ఉండి మండలం చిలుపులేరు గ్రామం. ఈ రోజు మనం ఇక్కడ ఉన్నాం. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఈ రోజు ఇక్కడ సుమారు ఐదు వందల కలశాలతోటి ఊరేగింపు జరిగి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటానికి నిర్ణయించి ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి గుడి నిర్మించి ఇప్పటికీ ఆల్మోస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇది గొట్టుముక్కల సూర్యనారాయణరాజు గారు లక్ష్మీ దంపతుల చేత వారి కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఐదు సంవత్సరాలుగా ఈ కలిసాభిషేకం జరుగుతుంది ఐదు సంవత్సరాలుగా. ఇది ఐదో సంవత్సరం. నూట ఎనిమిది నూట ఎనిమిది బిందులతో స్టార్ట్ అయ్యి ఈ రోజు సుమారుగా ఐదు వందల బిందుల వరకు ఈ కలిస ఆ ఊరేగింపు కలిసారాధన జరుగుతుంది. ఈ రంగరంగ వైభవంగా గుడి కట్టినప్పటి నుంచి రోజు రోజుకి దినదిన ప్రవర్తమానం అవుతూ ఇది అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ ఊళ్ళో వాళ్ళే కాకుండా చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి, దూర దూర ప్రాంతాల నుంచి, హైదరాబాదు అటు నుంచి కూడా రావటం జరుగుతుంది ఈ కార్యక్రమానికి. ఎందుకంటే ఇక్కడ ఒక విశిష్టత ఉంది. ఈ గుళ్ళో చాలా మహత్యం కూడా ఉంది. పిల్లలు పుట్టిన వాళ్ళకైతే వాళ్ళని, పెళ్లి కాని వాళ్ళకైతే వాళ్ళని, కోరికలతో ఉన్న వాళ్ళకి నూటికి నూరు శాతం ఇక్కడ కోరికలు నెరవేరుతా అనే నమ్మకంతో ఇవాళ భక్తులు ఇంతమంది ఇక్కడ రావడం జరుగుతుంది.
శ్రీ వల్లి ఆ, దే- వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆ, కళ్యాణ మహోత్సవం ఈరోజు. ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు ఉదయం ఐదు వందల మంది ఆ, మహిళలు బిందెలతోటి కలశాలతోటి అభిషేకాలు చేయనున్నారు. సాయంకాలం ఆరు గంటలకి కళ్యాణం జరుగుతుంది. అలాగే రేపు షష్ఠి కార్యక్రమము, ఆ, పొ- పొద్దుట ఆ, ఉదయం అంతా అభిషేకాలు ఉంటాయి. ఆ, మధ్యాహ్నం మన మ్, భోజన సదుపాయం కలదు. మన ఈ ఊరు చినపుల్లేరు సర్పంచ్ గారు ఆ, మ, సావిత్రమ్మ గారు, ఆ, తర్వాత ఆ, భర్త రా పెనుమెచ్చ రామరాజు గారు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. మన చినపుల్లేరు గ్రామంలో రెండు వేల సంవత్సరంలో శ్రీ గొట్టుముక్కల సూర్యనారాయణరాజు గారు, లక్ష్మి గారి దంపతుల యొక్క కుటుంబ సభ్యుల యొక్క సముదాయంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుండి నేటి వరకు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో షష్ఠి ఉత్సవ కార్యక్రమాలు సూర్యనారాయణరాజు గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో వైభవపేతంగా నిర్వహిస్తారు.